మన ఉమ్మడి జిల్లా అంటే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక మహిళకు డిసిసి అవకాశాలు ఇవ్వడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గతం నుంచి కూడా మహిళ అనే ప్రెసిడెంట్ లేదు. కానీ ఈరోజు పిసిసి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం హర్షించదగ్గ నిర్ణయం. ఎందుకంటే పక్క ఆపోజిట్ పార్టీ వాళ్ళకు బుద్ధి చెప్పేటువంటి నిర్ణయం ఇది. ఏనాడు కూడా లేడీస్ అంటే గౌరవించని పార్టీలు ఈరోజు గుర్తు పెట్టుకొని ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక లేడీస్ ఇవ్వటం అంటే ప్రతి కార్యకర్త కూడా ప్రతి లీడర్ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు అనేది ప్రతి కార్యకర్తలో వచ్చింది. ఎందుకంటే మహిళ అనే దేవి ప్రసన్న మహిళా అధ్యక్షురాలుగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక ప్రతి మండలం తిరిగి ప్రతి కార్యకర్త కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి పార్టీ నిర్ణయం తీసుకొని ఆమెకిస్తేనే సెకండ్ కూడా మన అధికారం వస్తామనే ఒక ఆలోచనతో, మంచి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయానికి రేవంత్ రెడ్డి గారు, తర్వాత పిసిసి గారు, మరి పొంగులేటి గారు, జిల్లా డిసిసి అధ్యక్షులు మాజీ పొడెం గారు, మన పాయం గారు ఈ నిర్ణయం ప్రకారంగా వీళ్ళు ఇచ్చిన సలహాలు నిర్ణయం ప్రకారంగా పిసిసి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం చేసి ఈ మహిళకి ఇవ్వడం జరిగింది. ప్రతి కార్యకర్త ఆమె రావడంతో ఒక అవగాహన శక్తి, అంటే ఆమెకు అన్నీ తెలుసు కాబట్టి ఎవరిని ఎలా చూడాలి, పార్టీని ఎట్లా నడిపించాలి, ఎటు ముందుకు తీసుకుపోవాలనే ఒక ఆలోచన ఆమెకు ఉందనే పార్టీ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈరోజు ఆమెకు డీసీసీ ఇవ్వటం జరిగింది.